తిండి పెట్టిన చెట్టు.
ఒక చిన్న గ్రామంలో ఓ పెద్ద వృక్షం ఉండేది. ఆ చెట్టు పక్కన ఓ చిన్న కుర్రాడు పెరిగాడు. చిన్నప్పట్నుంచి ఆ చెట్టుతో ఆడుతూ, దాని కొమ్మలమీద ఎక్కుతూ, ఆకులతో ఆటలాడుతూ సమయం గడిపేవాడు. చెట్టు ఆ బాలుడిని ఎంతో ప్రేమించేది. అతను వస్తే తన కొమ్మలు వంచి ఊయలలా ఆడించేది. ఆకులతో చల్లదనం ఇవ్వేది. రోజులు గడిచాయి. కుర్రాడు పెద్దవాడయ్యాడు. బతుకులో తిరుగుపయనాలు మొదలయ్యాయి. ఒకరోజు అతను చెట్టు దగ్గరకు వచ్చి, నాకు డబ్బు కావాలి అని అడిగాడు. చెట్టు తడిగా నవ్వుతూ, నా పండ్లను తీసుకో బాబూ, అమ్ముకుని నీవు కావలసిన డబ్బు సంపాదించు అని చెప్పింది. వాడు పండ్లు తీసుకుని వెళ్ళిపోయాడు. మళ్ళీ ఎన్నో ఏళ్ల తర్వాత వచ్చాడు. ఇప్పుడు నాకు ఇల్లు కావాలి. చెట్టు దయగా చెప్పింది, నా కొమ్మలను కత్తిరించుకో బాబూ, వాటితో ఇల్లు కట్టుకో. వాడు అలా చేశాడు. మళ్ళీ ఎప్పుడో వృద్ధుడిగా తిరిగి వచ్చాడు. ఇప్పుడైతే నాకు విశ్రాంతి కావాలి. చెట్టు బాగా నల్లగా, కోల్పోయిన ఆకులతో నిలుచుంది. నాకు ఇప్పుడు కొమ్మలూ లేవు, పండ్లూ లేవు. కాని నా చెయ్యి వంటి బోలెడు వేర్లు మిగిలే ఉన్నాయి. నీవు నాతో కూర్చోవచ్చు అని చెప్పింది. వృద్ధుడు నిశ్శబ్దంగా కూర్చున్నాడు. చెట్టు చెవులు లేవు, కాని మనసుంది. చివరకు తాను ఇచ్చే ఆనందమే తన జీవితం అన్నట్టు ఆ చెట్టు కూడా కన్నీటితో సంతోషించింది. నీతి: ప్రేమ ఎప్పుడూ ఇవ్వడమే చేస్తుంది, తిరిగి అడగదు. అమ్మా నాన్నలు లేదా మన పిల్లి వయసునాటి చెట్టులాంటి బంధాలు, వాటి విలువ మనం ఉన్నప్పుడే గుర్తించాలి.